Chandrababu గారు తాజాగా ఒక 2-3 రోజుల క్రితం నుంచి ఆయన చేస్తున్న పర్యటన కుప్పంలో, ఆ పర్యటనలో ఆయన ఇచ్చిన హామీలు టీడీపీ క్యాడర్ని ఉత్సాహపరిచాయి, ఒక జోష్ అయితే తీసుకొచ్చాయి. కానీ ఆయన ఇచ్చిన హామీల మీదే ఇప్పుడు తాజాగా ఒక చర్చ అయితే జరుగుతుంది. 3 రోజులు కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన Chandrababu నాయుడు గారు ఒక ఊహించని హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో తమను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం, అలాగే మంచినీటి సమస్యను రూపుమాపుతాం, సీసీ రోడ్లు వేస్తాం, ఇంటింటికి నల్లాలు ఇస్తాం, ఇలాంటి ఇవన్నీ కామని అందరూ చెప్తారు. అయితే ఇప్పటికే సుమారు 35 ఏళ్ళుగా ఆ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్న Chandrababu నాయుడు గారు తాజాగా ఒక విషయాన్ని తెర మీద తీసుకొచ్చారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో గెలిస్తే గనక అభివృద్ధి చేస్తాను అని చెప్పడమే కాకుండా ఆయన తాజాగా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఎందుకంటే ఇప్పటికే 7 సార్లు గెలిపించారు కాబట్టి, అందులో 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేస్తూ రాబోయే ఎన్నికల్లో మరోసారి ఎమ్మెల్యేగా కనుక గెలిపిస్తే కుప్పంను ప్రపంచంతో అనుసంధానిస్తాము అంటూ హామీ ఇవ్వడం. కుప్పం నియోజకవర్గాన్ని ప్రపంచంతో అనుసంధానించడం ఏంటి అనేది ఇప్పుడు అందరూ కొంతమంది నవ్వుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆశ్చర్యపోతున్న వాళ్ళే ఉన్నారు. అయితే అంతేకాకుండా కుప్పంలో పండిన కూరగాయలనంట విదేశాల్లో అమ్మేందుకు ప్రత్యేకంగా విమానాలు వేస్తారట. అది కూడా ఒక హామీ ఇచ్చేశారు. అదేదో సినిమాలో ఆపరేషన్ దుర్యోధన అనుకుంటా, నేను హైదరాబాద్కి సముద్రం తీసుకొస్తాను అంటాడు అక్కడ నన్ను గెలిపిస్తే. ఆ తరహా హామీలు కుప్పంలో పండించే కూరగాయల్ని విదేశాలకు పంపిస్తాను, వాటి కోసం ప్రత్యేకంగా విమానాలు తీసుకొస్తానంటే, ఒకవేళ నిజంగా అలా చేయగలిగితే మరి ఓన్లీ కుప్పంలో పండించే కూరగాయలు ఎందుకు, రాష్ట్రంలో ఉన్న అన్ని అంతమంది రైతులకు ఇదే హామీ ఇచ్చేసి మీ కూరగాయలన్నీ విదేశాల్లో అమ్మిస్తాను, వాటి కోసం ప్రత్యేక విమానాలు తెప్పిస్తానంటే ఇంకా రైతులందరూ ఈయనకే గంపగుత్తుగా ఓట్లేస్తారు కదా. అప్పుడు మనం కూడా ఇంకా మనకేముండవు కూరగాయలు, ఈ పండించినన్ని విదేశాలు పోతే అప్పుడు మళ్ళీ మనం అక్కడి నుంచి కార్పొరేట్ సంస్థలు దిగుమతి చేసుకుని మళ్ళీ ఇక్కడ ఏ పెద్ద పెద్ద స్టాల్స్ ఉన్నాయి కదా ఇప్పటికే డీమార్ట్లు ఆ మాటలు ఈ మాటలు అని, అక్కడికి వెళ్ళి ప్యాకింగ్లో బాక్స్లో ఉన్న కూరగాయలు మనం కొనుక్కోవాల్సి వస్తుంది. అప్పుడు ఇప్పుడు కేజీలు లెక్కనే 2 కేజీలు 3 కేజీలు కొనుక్కుంటున్నాం, కవర్లు వేసుకుని తెచ్చుకుంటున్నాం. అది కూడా వాడు 50 రూపాయలు చెప్తే 30 రూపాయలకి 20 రూపాయలకి బేరం వాడు తెచ్చుకుంటుంటారు ఇక్కడ. ఇంకా అదే మార్ట్లోకి వెళ్తే వాడు స్టిక్కర్ వేస్తాడు, వాడు స్కాన్ చేస్తాడు, ఇంకా అడగడానికి కూడా ఉండదు. దాని మీద వాడు వేస్తాడు 330 గ్రాములు 185 రూపాయలు అంటే చచ్చినట్టు 180 రూపాయలు కట్టి ఇవ్వాల్సిందే, ఇంకా నోరు మూసుకొని తెచ్చుకోవాలి. ఆ పరిస్థితి వచ్చేస్తుంది ఇంకా అన్ని విదేశాలకు పంపిస్తే. మరి ఈ హామీ ఏంటో నిజంగా కుప్పంలో పండే కూరగాయలు విదేశాలు తీసుకెళ్ళి అమ్మించి వాటి కోసం ప్రత్యేక విమానాలు వేయించడం అంటే నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఇది బాగా వైరల్ అవుతుంది, బాగా ట్రోల్స్ అవుతుంది. మరి Chandrababu నాయుడు గారు ఇటువంటి హామీలు తెలిసిస్తున్నారో లేదంటే మరి నిజంగా చెయ్యాలనో ఏదో రకంగా అధికారంలోకి వచ్చేయడానికి ఈ తరహా మొన్న మధ్య జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ తెస్తాను అంటేనే దాన్ని పెద్ద సెటైర్లు వేసి బీభత్సమైన కామెడీ చేశారు, సోషల్ మీడియాలో బీభత్సమైన ట్రోల్స్ చేశారు. మరి ఇప్పుడు ఏకంగా కుప్పానికి ప్రత్యేక విమానాలు తెప్పించి అక్కడి నుంచి కంప్లీట్గా కూరగాయలన్నీ విదేశాలకు పంపించేస్తానంటుంటే మరి ఆ హామీని ప్రజలు నమ్ముతారా? ఎందుకు ఇటువంటి హామీలు Chandrababu నాయుడు గారు ప్రజలకు ఇస్తున్నారు అనేది రేపొద్దున ఎన్నికల్లో తేలిపోద్ది.